అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులకు సంబంధించి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఏ రైతులకు డబ్బులు రాబోతున్నాయి, మరి ఏ రైతులకు డబ్బులు ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ప్రతి రైతు కూడా ఇప్పటికే డబ్బులు వస్తాయని ఎదురు చూశారు. మరి కొంచెం లేట్ అయితే అయింది ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగోలేనందువల్ల ఈ యొక్క పథకాలను ప్రకటించినా కూడా అమలు చేయడంలో మనకు ఇబ్బందులు అయితే ఎదురయ్యాయి అన్నమాట. మరి దాని ప్రకారమే కొంచెం లేట్ అయితే అయింది ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు. మరి ఇప్పుడు ఎట్టకేలకు మనకు ఈ నెల 30 తారీఖు నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించినట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి అవకాశాన్ని బట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రైతులకు డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం కొన్ని కీలక ప్రకటనలు అయితే చేసిందనమాట. అంటే రైతులకు కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చింది. ఆ రూల్స్ ఫాలో అవుతేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు అంటే సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందని ఇక్కడ చెప్పడం జరిగింది. మరి 20,000 రూపాయలు ఎవరికి జమ అవుతున్నాయి, ఎవరికి జమ కావు, మరి ఏ రైతులకు జమ అవుతాయి, ఏ రైతులకు జమ కావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన రైతులందరికీ కూడా ఎంతో మేలు చేయాలి, రైతులకు అంటే రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది మనకు అనే ఉద్దేశంతో వ్యవసాయాన్ని దండగలా కాకుండా పండుగలా మార్చాలి అని చెప్పే ఉద్దేశంతో ఆయన ఏం చేశారంటే వ్యవసాయానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి పథకాలను రూపొందించారు. ఇక ఈ ప్రత్యేకమైనటువంటి పథకాల్లో మిగిలినవన్నీ కూడా సబ్సిడీ రూపంలో వస్తే ఇక్కడ మాత్రానికి డబ్బుల రూపంలో రైతులకు వస్తుందన్నమాట. మరి ఈ పెట్టుబడి కింద రైతులకు ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ఈ పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి పెట్టుబడి సాయం కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ డబ్బుల విడుదలలో భాగంగా ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేయడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రత్యేకంగా రైతులకు మేలు చేయడానికి ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అర్హత కలిగిన వారికి మాత్రమే యొక్క డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. మరి ఈ నెల 30 నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 54 లక్షల మంది రైతులు అప్లై చేసుకోవడానికంటే కొత్త రైతులు గత ప్రభుత్వంలో మనకు రైతు భరోసా పిఎం కిసాన్ కింద 13,500 రూపాయలను ఆల్రెడీ చాలామంది రైతులు అయితే తీసుకుంటూ ఉన్నారు గత ప్రభుత్వం నుంచి. మరి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా 20,000 రూపాయలు తీసుకోవాలి కాబట్టి ఇక్కడ గత ప్రభుత్వం నుంచి వస్తున్న రైతులకు ఇక్కడ మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి ఎవరైనా సరే కొత్త వారు దరఖాస్తు చేసుకుని ఉంటే ఆ కొత్త వారికి మాత్రమే ఇక్కడ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించిందనమాట ఏపీ ప్రభుత్వం. మరి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. మరి అప్లై చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులకు డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అన్ని అవకాశాలను కల్పిస్తుంది. ఇక ఎవరైతే కొత్త రైతులు ఉంటారో వారంతా కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి దీనికంటే ముందు మీకు ఏంటంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డును అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుకు మీరు రైతు భరోసా కేంద్రాల ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎవరైతే అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వారికి ఈ యొక్క కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ కార్డు ఉంటేనే మీకు అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్ డబ్బులు కానీ రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ కార్డుకు అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధమైపోండి. మరి ఈ కార్డుకు అప్లై చేసుకోవడానికి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే 12 అంకెల గుర్తింపు కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. మరి 12 అంకెల గుర్తింపు కార్డుకు మీరు ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మీ 1B xerox అంటే మీ పట్టాదారు పాస్ పుస్తకం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి 1B xerox, అలాగే ఆధార్ కార్డు జిరాక్సు, ఫోన్ నెంబరు ఇవి తీసుకుని మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవచ్చు అనమాట. అంటే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుకి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీకు అర్హతలను బట్టి మీకు ఈ కార్డు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. మీకు మరి దీని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఇది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మాట. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా రైతులకు ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తున్నారు. అంటే 4 నెలలకు ఒక విడత చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఈ 3 విడతల్లో 6000 రూపాయల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి ఇప్పటి వరకు చూసుకుంటే 19 విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. మరి 19వ విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి 19వ విడత డబ్బులు కొంతమంది రైతులకు పడ్డాయి, కొంతమంది రైతులకు అయితే పడలేదు. మరి డబ్బులు పడినటువంటి రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ డబ్బులు ఎందుకు పడలేదా ఏంటని ఎదురు చూస్తూ ఉంటే వారికి ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. మరి డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటనేది చూస్తే రైతులందరికీ కూడా మనకు రెండు రకాల కారణాలను అయితే ఇక్కడ చెప్పింది ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోకపోవడం ప్రధాన కారణం అయితే, బ్యాంక్ అకౌంట్లో ప్రాబ్లం అనేది మరొక కారణం అన్నమాట. ఈ విధంగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే జమ కాకుండా ఆగిపోతున్నాయి. మరి రైతులందరికీ కూడా మనం డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రైతులు ఎవరైతే ఉంటారో వారు తప్పనిసరిగా మీరు యొక్క డబ్బులు తీసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. మరి దాని ప్రకారం మీరు కనుక డబ్బులు తీసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు ఇస్తామని చెప్పి కూడా ఏపీ ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది మీకు ఈ యొక్క పథకం ద్వారా మేలు చేయడానికి. మీరు రైతులు ఎవరైతే ఉంటారో వారు తప్పనిసరిగా ఇలా చేసి మీరు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మీకు ఎప్పటికప్పుడు ఒక్కొక్క రైతుకు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వారికి సంవత్సరానికి 20,000 రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందిస్తాయన్నమాట. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. మీరు సిద్ధంగా ఉండి రెడీగా ఉండి యొక్క పథకాల ద్వారా మీరు ఏపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని పొందండి. మీరు ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి సహాయాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. మరి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పనిసరిగా మీరు ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి తప్పనిసరిగా మీరు ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. మరి ఈ యొక్క అప్డేట్స్ ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి సిద్ధంగా ఉండండి, మీకు డబ్బులు అయితే రావడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇది ప్రస్తుతానికి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి మీరు తప్పనిసరిగా ఈకేవై మనకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా మనకు ఏదైతే అప్డేట్స్ ఉన్నాయో అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకుంటూ ఉండొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ అప్డేట్స్ని తెలుసుకుని వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వెంటనే ఇలా చేసి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని డబ్బులు అయితే పొందండి.